ఆ పేరు నాదే, అడ్రస్ కూడా నాదే. ఈ ఊర్లో ఉన్న స్టేషన్లో రిజిస్టర్ అయిన కేసులు మొత్తం నా పేరునే ఉన్నాయి. బట్ ఆ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్న వ్యక్తి, ఇప్పుడు మీరు వెతుకుతున్న వ్యక్తి నేను కాదు. ఎవరో నా ఐడెంటిటీని ఉపయోగించి, నా పేరుని ఉపయోగించి ఇందులో నన్ను ఇరికించాడు. నేవీ నుంచి రిటైర్ అయి ఓ సాధారణ కంపెనీలో సూపర్వైజర్గా ఉన్న నా మీద ఎలాంటి నేరాలున్నాయో మీకు తెలుసా? హత్యా ప్రయత్నం, హవాలా, వీసాల మోసం, వాహనాల దొంగతనం, మాంత్రికం. సంవత్సరంన్నరగా నా జీవితం నరకమైంది సార్. కోర్టులు కేసులను తిరుగుతున్నాను, రిమైండ్లో ఉన్నాను, ఉద్యోగం పోయింది. కేసు ఎదుర్కొన్నాను, నేను నేరస్తుని కాదని తేలింది. బట్ కోర్టు వాళ్ళని నమ్మించగలిగాను, కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళని నమ్మించలేకపోయాను. బాధించబడ్డవాళ్లు రాత్రి పగలను చూడకుండా నన్ను వెతుక్కుంటూ వచ్చారు. కొంతమంది నేను చెప్పింది నమ్మారు, కొంతమంది ఎంత చెప్పినా నమ్మలేదు. ఈ ఊళ్ళో వాళ్ళు క్షమించలేదు నన్ను, నా కుటుంబాన్ని. ఇది నాకు దొరికిన చివరి అవకాశం సార్. సెక్యూరిటీ పని, పిల్లల ఫీజులు కట్టాలి కదా, అందరం అన్నం తినాలి కదా. ఎలాగూ బతకనివరా? దీన్ని పాడు చేస్తారా? ఇంకా కొత్త కేసులు ఏమైనా పెడతారా? పెట్టుకోండి.
వచ్చింది సార్.
ఇతనే చంద్రమౌళి అని ముజీబ్ని అడగండి, వీలైతే ఇప్పుడే.
సార్, నేను ఇప్పుడు ఒక డెత్కి అటెండ్ అయ్యాను. మన మల్లన్న గారు చనిపోయారు నిన్న రాత్రి, హార్ట్ అటాక్ అంట.
ఈయన తప్పించుకున్నాడు కదూ?
Mahesh, all the best.
ఆ రోజు వచ్చిన వాళ్ళలో ఇతనున్నాడా?
ఇతన్నే కదా ఆటోవాడు చంపింది.
మోసం చేయడమే పని కదరా.
సార్, నేను నిజంగా ఎవరికి ఫోన్ చేయలేదు సార్.
మరి సిమ్ నీ పేరు మీద ఎలా ఉందిరా?
సార్, అది సెక్రటరేట్లో వర్క్ చేస్తున్న రవిశంకర్ గారి నంబర్. నేను సీలో డ్రైవర్గా పనిచేయడం కోసమని విదేశాలకు ఎక్కువ ఫోన్లు చేయాలని చెప్పడం వల్ల తీసిచ్చాను సార్. విచారిస్తే తెలుస్తుంది. పేరు రవిశంకర్, సెక్రటరేట్లో టూరిజం డిపార్ట్మెంట్. ఆయనే డైరెక్ట్గా వచ్చి సెలెక్ట్ చేశారు సార్.
ఇక ముందుకు వెళ్ళడానికి దారి లేదు. Dead end.
10:45కి wedding. Madhu స్వయంగా ఇన్వైట్ చేయడం వల్లే నేను.
మంచిదే. అన్నయ్యకి వదినకి తెలియకుండా ఇది ఇవ్వు. ఇక్కడ ఇప్పుడు ఈ కేసు ఏమైనా సాయంత్రం నేను బయలుదేరాల్సిందే. తర్వాత అంతా మామూలు అవుతుంది. పోయి తగలండి మురళిని, ఎలాగోలా చావని.
సార్, రిజిస్టర్ చూసాం సార్. రవిశంకర్ ఇక్కడే ఉన్నాడు. వాడు చెప్పినట్టుగా టూరిజం డిపార్ట్మెంట్లోనే. రవిశంకర్ ఎక్కడున్నారు?
అదిగో ఆ నాలుగో table sir.
Okay
Ravishankar,
Station నుంచి వచ్చారా? మధ్యాహ్నం పైన వస్తారని ఎస్ఐ గారు చెప్పారు. సరే కూర్చోండి. ఆసుపత్రిలో తీసుకున్న వాంగ్మూలాల గురించే. ఇది సరిపోతుందో లేదో తెలీదు. నేను దీన్ని చదువుతాను, ఓసారి వినండి. నా పేరు రవిశంకర్. సెక్రటేరియట్లో అప్పర్ డివిజన్ క్లర్క్గా పనిచేస్తున్నాను. గత కొన్ని వారాలుగా నా పేరు, ఐడెంటిటీ ఉపయోగించుకుని నాకు తెలియని ఒక వ్యక్తి ఉద్యోగం ఇప్పిస్తానని మోసం చేస్తున్నట్టు విన్నాను. అలా డబ్బు పోగొట్టుకున్న ఇద్దరు గత 3 వారాల క్రితం సెక్రటేరియట్కి ఎంక్వైరీకి వచ్చినప్పుడే నాకు తెలిసింది. వచ్చిన వాళ్లలో ఒకరి దగ్గర ఫోన్ నెంబర్ తీసుకుని ఓ ఉద్యోగం గురించి నేను అతన్ని అడిగినప్పుడు 25,000 రూపాయలు తీసుకుని ఊరు బయట ఉన్న వంతెన దగ్గరికి రమ్మని, ఇది ఇల్లీగల్ వ్యవహారం గనక ఎవరికీ తెలియకూడదని అతను చెప్పాడు. దాని ప్రకారం బోట్లో అతని దగ్గరికి వెళ్ళాను.
సార్, అదిగో ఆ ఇల్లు ఉందిగా, ఆ కొత్త ఇల్లు.
ఆ రైట్ సైడ్లో ఉన్న ఇల్లా?
ఇది చూడండి సార్, ఆ ఝాన్సీకి వాడు పంపించిన ఫోటో సార్. అంటే వాడు దగ్గరలోనే ఉండాలి.
వేరెవరికీ చెప్పకుండా నేను ఒక్కడనే ఇక్కడికి వచ్చాను. దేనికైనా అవసరం అవుతుందని నేను కత్తి కూడా తెచ్చుకున్నాను. వాడెవడో, ఎందుకు నా పేరు వాడుకుంటున్నాడో నేను తెలుసుకోవాలి. ఓ అరగంట సేపు నేను ఇక్కడే వెయిట్ చేశాను. తర్వాత వాడొచ్చాడు. వచ్చాడంటే ఇక్కడెక్కడో దాక్కునుండి బయటకొచ్చాడు. అంతసేపు వాడు నన్ను వాచ్ చేస్తూ ఉన్నాడు అనుకుంటాను. నేను ఎవరినో ఎందుకు వచ్చానో వాడికి అర్థమైంది. ఎవర్రా నువ్వని నేను అడగగానే వాడు పెప్పర్ స్ప్రే తీసి నా మొహం మీద స్ప్రే చేశాడు. కళ్ళు కనిపించక నేను ఇక్కడే కింద పడి దొర్లాను. వాడొక ఇనపరాడుతో నా తల మీద కొట్టాడు. 2-3 సార్లు కొట్టాడు. అప్పుడే నేను స్పృహ తప్పాను. ఇదిగో చూడండి, ఇంకా ఉంది రక్తపు మరక. నాకు స్పృహ వచ్చేసరికి సగం బురదలో ఉన్నాను. చనిపోయాననుకుని నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. నత్తగుల్లల కోసం ఇక్కడికి వచ్చిన ఆడవాళ్ళు నన్ను చూసి సహాయం కోసం అరిచారు. అందువల్ల బతికి బయటపడ్డాను. బాగా తెలివైనవాడు వాడు. చెడు వాసన వస్తుంది కదా, సరే రండి. వాడు చంపి పడేసిందే. శవం వాసన వస్తే దీని నుంచే వస్తుందనుకుంటారు దారిని వెళ్ళేవాళ్ళు.
వాడిని చూసారా? ఎలా ఉంటాడు?
చాలా తెల్లగా హైట్గా ఉన్నాడు. చాలా బలంగా కూడా ఉన్నాడు. చేతికేదో కుట్లేసినట్టు పొడవైన మచ్చ కూడా ఉంది.
6 అడుగులకు పైనే ఉంటాడు సార్. చక్కని రంగు, ఆరోగ్యంగా ఉంటాడు, చాలా పుష్టిగా ఉంటాడు. వాడి గురించి ఇంకా చెప్పాలంటే ఎడం చేతికి ఇదిగో ఇక్కడ కుట్లు వేసిన ఆనవాలుంటుంది. ఎక్కడో యాక్సిడెంట్ అయిందని చెప్పాడు.
ఇంట్లోకి వచ్చి 10 రోజులు అయి ఉంటుంది. అతని పేరు శ్రీకుమార్. ఫ్యామిలీని తీసుకుని గుడికి వెళ్ళారు.
ఆ ఫోటో చూపించండి.
సార్.
ఇది ఇక్కడి నుంచి తీసిన ఫోటో కాదు.